అస్సలు అనుకోలేదు మా సంక్రాంతిలో సగంలోనే ఆగిపోతుందని. ఆశలన్నీ ఆవిరైపోయాయి. అందుకే ఆశలే పెట్టుకోవద్దు, హడావిడిగా చేసేసేయాలి. So welcome back to my channel Vanimallesh18. First అయితే అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఎందుకంటే మళ్ళీ వీడియో చేస్తానా లేదో తెలీదు ఫెస్టివల్ వరకు. అసలు ఈ వీడియో ఎప్పుడు వస్తుందో కూడా తెలీదు. అందుకే అందరికైతే విషెస్ చెప్తున్నాను. సో నేనైతే భోగి రోజు వేసి ఈ ఇయర్ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళట్లేదు కదా, మంచిగా చేసుకోవచ్చు సంక్రాంతి. పెద్ద పెద్ద ముగ్గులు వేసి, అంటే ఎప్పుడు వేసేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ప్లాన్ చేసుకొని భోగి మంటలు వేయడానికి మా లైన్లో వాళ్ళందరినీ లేపాలని ప్లాన్ చేసుకున్నా. బట్ ఏది కాలేదన్నమాట. అసలు ఈ ముగ్గు కూడా వేస్తానా వేయనా అనుకున్నాను. బట్ సంక్రాంతి పోతే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలి కదా, వర్క్ అయితే నైట్ అవుట్ చేసి ఎట్లయినా చేసుకోవచ్చు అని. బట్ అప్పటికప్పుడు పని మధ్యలో ఆపేసి ఇంకా 5 ఊడ్చి చల్లి ఇంకా ఎప్పుడు వేసేలాగానే ఈ థీమ్ అయితే వేసిన అనమాట. అంటే ప్రాక్టీస్ ఏం చేయలేదు కదా, సో నేను ఎప్పుడు వేసే ముగ్గులే వేసినాను. ఇదైతే సెకండ్ డే వేసింది. ఇంకా ముగ్గులు అయిపోయినాక ఫస్ట్ డే భోగి రోజు ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి మనం ఈరోజు ఏం చేసుకుంటాం అంటే సంక్రాంతి భోగి రోజు అయితే మేము ఇదే చేసుకుంటాము. ఇది కుడుముల పండుగ రోజు కూడా చేస్తారు, ఇంకా ఈ రోజు కూడా చేస్తారు. సంక్రాంతికి పులిగం అంటారు కదా. ఈ సీజన్లో ఇది చేయడానికి రీజన్ అంటే నేను అనుకున్నాను చలి చలిగా ఉంటుంది కదా, ఇక నువ్వులైతే కొంచెం వెచ్చదనాన్ని ఇస్తుంది, బాడీకి కూడా మంచిగా ప్రొటెక్టివ్గా పనిచేస్తుంది, హెల్తీ ఫుడ్ కదా. అందుకని నువ్వులు బెల్లం కలిపి ఈ రెసిపీని అంటే పులిగంని చేస్తారని నేను అనుకుంటున్నాను. అది కూడా కరెక్టే అనిపించింది. ఎందుకంటే నువ్వులు వేడి చేస్తాయి, ఈ సీజన్లో వేడి చేసే తింటే కొంచెం బాడీకి వెచ్చదనం తోడైతే కొంచెం బాగుంటుంది కదా, అందుకని ఈ రెసిపీ చేస్తారని అయితే నేను అనుకున్నాను. మీకు తెలిస్తే ఇంకేమైనా చెప్పేసేయండి కామెంట్లో. నా దగ్గర నల్లవి నువ్వులు లేవన్నమాట, తెల్లవే ఉన్నాయి. అంటే ఎప్పుడు తెచ్చేవి అవే స్టోర్లో, మా దగ్గర స్టోర్లో అవే ఉంటాయి. సో అవే తీసుకొస్తే ఇంకా వాటితోనే చేసిన తెలుసు కదా, ఫస్ట్ బెల్లం వాటర్ కరగపెట్టుకొని ఇంకొన్ని పాలు యాడ్ చేస్తారు. బట్ నాకు పాలు కొంచెం ఎక్కువైనాయి, అందులో యాలకులు వేసుకోవచ్చు, లేదంటే ఇట్లా బియ్యంలో అయినా వేసుకోవచ్చు. నేనైతే ఈసారి ఈ నువ్వులలో కలిపి యాలకులు అనేది మిక్సీ పట్టిన. సో ఎలా అయినా వేసుకోవచ్చు, ఆల్మోస్ట్ అందరికి తెలిసే ఉంటుంది. బట్ కొందరు తినరు ఆ నువ్వుల అన్నం నల్లగా ఉంటుందని, బట్ తినేలాగా చెయ్యండి, ఎందుకంటే చాలా హెల్తీ ఫుడ్ ఈ వింటర్కి అది చాలా బెస్ట్ అనమాట. అందుకని ఈ సంక్రాంతికి చేస్తారు అనుకున్నాను, నేనైతే చెప్పాను కదా. సో ఫైనల్గా మా అన్నం అయితే ఇలా అయిపోయిందనమాట. అందరు చేసుకున్నారా? నేనైతే బాగా తింటా ఇది. మా ఇంట్లో ఎక్కువగా తినేదంటే నేనే అనమాట. అది మిగిలిపోయిన నైట్ అయినా తింటాను, చల్లగా ఉన్నా సరే ఆ వాటర్ ఎక్కువ పోసుకొని తింటా అనమాట. ఒకవేళ వాటర్ అయిపోతే మళ్ళీ చేసుకొని తింటాను. అవును, కానీ నాలాంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే కామెంట్ చెప్పేసేయండి. ఫైనల్గా దీపం పెట్టడం అయిపోయి పులగమన్నం చేయడం అయిపోయి మేము తినేలోపు అయితే 10 అయింది. ఆ రోజు 10కి తిన్నాము. తిన్న తర్వాత ఒకటి చేయాలనుకున్నా ఒక రీల్, అది షార్ట్లో పెట్టినాను, అంటే భోగి రోజే పెట్టినాను అనమాట. చిన్నదే కదా, తొందరనే అప్లోడ్ చేసేసిన.
అది చాలా ఇయర్స్ నుంచి నేను అనుకుంటున్నాను మా అక్క వాళ్ళ పిల్లలతో చేయాలని మంచిగా, ఎందుకంటే చాలామంది ఉంటాం కదా. సో అట్లా కైట్లు ఎగిరేసుకుంటే చేయాలని ప్లాన్ ఉండే అనమాట. అది ఈ ఇయర్కి వర్కౌట్ అయింది. ఖచ్చితంగా ఎగిరేయాలంటే ఎగిరేయాలని వెళ్ళినాము. ఈ పుల్గమన్నంలో పానకం, అదే బెల్లం వాటర్ ఉంటుంది కదా, అది ఎక్కువ పోసుకొని తింటేనే చాలా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇంకా కావాలని ఎక్కువ ఎక్కువ పోసుకొని తింటాను. సో ఫైనల్గా మేమైతే కైట్లు ఎగరేయడానికి వచ్చినాము. ఇంకా మా హస్బెండ్కి ఎగరేయడం రాలేదనమాట, ప్రాక్టీస్ లేదు కదా, చాలా ఇయర్స్ అయింది గ్యాప్ వచ్చి. సో ఇక్కడ ఇద్దరు పిల్లలు ఉన్నారు. ప్లీజ్ చిన్న ఎగిరేసి ఇవ్వ నాకు కావాలి అంటే ఎగిరేసి ఇచ్చిర్రు అనమాట, నవ్వొస్తుంది చెప్తుంటే. సో అట్లా ఎగిరేసినాము కైట్ అయితే. ఒక రీల్ కోసమే ఎగిరేసిన అనమాట. అది మెయిన్గా గాలి రావట్లేదు, అందుకనే మా హస్బెండ్కి రాలేదనమాట. సో వాళ్ళు ఉన్నారు కదా అనేసి హెల్ప్ అయితే తీసుకొని మొత్తానికి అయితే కైట్ ఎగిరేసి షార్ట్ అయితే అప్లోడ్ చేసినాను. ఈ భోగి పళ్ళు అయితే మా వాళ్ళకైతే పోయలేదు, ఎందుకంటే మా బుడ్డది ఇంకా సపోర్ట్ చేసేటట్టు లేదు. ఎప్పుడు ఇక ప్లాన్ చేసినా కూడా వేస్ట్ అని చేసి ఇంకా నేనైతే ఏం ప్లాన్ చేసుకోలేదు.
ఇంకా కైట్ ఎగిరేసుకొని వచ్చి వంట చేసి తినేలోపు అయితే 2 అయింది. ఆ రోజు పప్పు చేసిన, నాన్ వెజ్ నెక్స్ట్ డే ఉంటారు కదా, సో తినేటప్పటికే 2 అయింది. ఇంకా మా పక్కన సిస్టర్ వచ్చి భోగిపళ్ళు పోద్దాం మా పిల్లలకి రండి అంటే, ఇంకా సర్లే మనం ఎలాగో పోయలేదు, వేరే వాళ్ళ పిల్లలకైనా పోద్దాము, ఇంకా చూద్దాం ఎట్లా పోస్తారు అనేసి అయితే నేను వెళ్ళిన. ఫస్ట్ టైం నేను అయితే భోగిపళ్ళు పోయడము. నేను ఇంకో ఇద్దరు అయితే వచ్చారు. మేము ముగ్గురము, అంటే బయటి వాళ్ళ ముగ్గురము, వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఇద్దరు, 5 అనమాట. 5 మెంబర్స్ అయితే పోస్తారు కదా, అంటే ఇట్లానే పోస్తారు. బియ్యమైనా ఇంకేదైనా 5 years 7 11 అట్లా. ఇంకా అంతేనా భోగిపళ్ళు అయితే ఇంతే అనుకుంటా, ఎందుకంటే చూసినా కాబట్టి చెప్తున్నాను. సో ఇట్లా రౌండ్స్ 3 చుట్లు తిప్పుతారా 7 చుట్లు తిప్పుతారా అంటే యూట్యూబ్లో ఒకరి దగ్గర విన్నాను, 7 చుట్లు తిప్పి తలపై పోస్తారు అనేసి. సో మేమైతే 3 చుట్లు తిప్పే పోసినాము, అంటే నాకు అట్లానే తెలుసు.
నా ముందు పోసిన వాళ్ళు అలాగే పోసారని అడిగితే చెప్పారనమాట. సో నేను కూడా అట్లాగే పోసినాను. ఇంకా ఫైనల్గా అయితే రేగుపళ్ళలో ఏం కలుపుతారు మీకు అందరికీ తెలుసా? నాకైతే తెలీదు, చూసినాకనే తెలిసింది. రేగుపళ్ళు ఒకటి, కాయిన్స్, పువ్వులు, అంటే ఏ పువ్వులైనా పోసుకోవచ్చు. ఇంకేం వేస్తారు, చెరుకు గడలు వేస్తారు, ఇంకేంటి అంతే. ఇంకా నాకైతే ఇంతే తెలుసు, మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇయర్ నేను ప్లాన్ చేసుకుంటాను మా బుడ్డోళ్ళకి. సో ఫైనల్ భోగి పళ్ళు పోయడం అయితే అయిపోయింది. ఫొటోస్ మంచి తీయలేదు, అంటే వెనకాల నుంచి తీసిన, అక్కడ పక్కన బెడ్ ఉన్నది, ఇంకా ప్లేస్ లేదు కాబట్టి అట్లనే తీసిన అనమాట.
గుళ్ళలోనే వస్తారు.
తీసుకున్నామా ఆయన
నాకు చున్నీ లేదు కదా.
ఏదుంటే అగో అది వచ్చింది.
చున్నీ తెచ్చుకున్నట్టు
నాకు తెలియదు.
అప్పటికప్పుడు.
అయితే.
ఫైనల్గా వాయినాలు తీసుకున్నాక కాసేపు అయితే ముచ్చట పెట్టి ఎవరింట్లోకైతే వాళ్ళం వెళ్ళిపోయాము. నేనైతే ఈ స్నాక్ మా ఇంట్లో చేసింది. పొద్దున్నే శనగలు ఉడకబెట్టి పెట్టిన, దాంట్లో కొంచెం మిక్చర్ కలిపిన, కొంచెం టేస్ట్ ఎక్స్ట్రా అయింది, డిఫరెంట్గా కూడా ఉందన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, కొంచెం డిఫరెంట్ స్నాక్ అయిపోతుంది అనమాట, ఎప్పటిలాగా కాకుండా. పొద్దున్న పులగమన్నంలోకి చేసిన బెల్లం వాటర్, అదే పానకము మిగిలింది, దాన్ని ఏం చేయాలో అర్థం కాలేదనమాట. ఉట్టిగా తాగమంటే మామూలు తాగలేదు.
సో అందుకే మళ్ళీ నేను నువ్వులు కాకుండా నువ్వుల ప్లేస్లో పల్లీలు కలిపి పెడుతున్నాను అనమాట. అంటే నువ్వులు పల్లీలు కలిపి చేయొచ్చు, పల్లీలు ఒకటే వేయచ్చు, నువ్వులు ఒకటే వేయచ్చు, అది మన ఇష్టం, మన చాయిస్ అనమాట. సో నా దగ్గర నువ్వులు లేవు కాబట్టి పల్లీలను ఫ్రై చేసి మిక్సీ పట్టి సేమ్ రైస్లోనే కలిపి పులగం ఎలా చేస్తామో సేమ్ అలాగే చేసినాను. కొందరేమో పానకం చేయకుండా డైరెక్ట్ అందులోనే సరిపడా బెల్లం వేసి లూజ్గా చేస్తారు. బట్ నాకు ఇట్లా చేస్తేనే ఇష్టము. సో నేనైతే ఇట్లా చేసిన. మా వాళ్ళు మాత్రం మిగల్చకుండా తినేసిర్రు, ఇంకొంచెం ఉంటే బాగుండు అనిపించింది వాళ్ళకి. ఇంకా మా ముడ్డ చూసిరా, రోజు ఇద్దరు స్పూన్లు పట్టుకుంటారు, ఇక గొడవ గొడవ చేస్తారు, నేను పెడతా నేను పెడతా అని. భలే తింటుంది, ఎందుకంటే స్వీట్ రైస్ కదా, వాటర్ ఉన్నాయి కాబట్టి కొంచెం లూజ్గా కలిపించినాను. మంచిగా తిన్నది అయిపోయే వరకు. ఇంకా కొంచెం ఉంటే బాగుండు అనిపించింది ఆమెకు కూడా. ఇక మా ఓడికి
స్వీట్తో చేసిన ఏ ఏ రెసిపీస్ కూడా వీరికి సరిగా నచ్చట్లేవు అనమాట. పెద్దగా అవుతూ ఉంటే అంటే కొత్త కొత్త టేస్ట్లు గుర్తొస్తున్నాయనికి, లైక్ ఫాస్ట్ ఫుడ్స్ లాగా తినాలనిపిస్తున్నది. ఏదో కొంచెం తింటాడు, తిన్నామా తినలేదా అన్నట్టు ఇంకా పక్కన పెడతాడు అనమాట. ఇంకా చపాతీ తిని ఊరుకున్నాడు. సో ఫైనల్గా మీకు ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మా సంక్రాంతి అయితే సగంలోనే ఆగిపోయింది, ఒక భోగి ఒకటే చేసుకున్నాము. ఇంకా నాకు చాలా కోపం వచ్చిందనమాట. సో ఎనీవే మీరైతే చేసుకున్నారు కదా, మళ్ళొకసారి సంక్రాంతి శుభాకాంక్షలు. మరి సపోర్ట్ చేయడం మర్చిపోకండి. ఓకే మరి ఉంటాను.